Audio Jungle.
గుండె నా గొంతెత్తి పలికే డిఎస్ఏ మా కొలువులే మయాని, కన్నా వాళ్లకు చెప్పుకుంటిమి పంతులైతమాని, బతుకు సక్క చేస్తామాని. గుండె గుండె నా గొంతెత్తి పలికే డిఎస్ఏ మా కొలువులే మయాని. ఇంటింటికి కొలువులంటివి, లక్ష కొలువులు మాకే అంటివి, కొలువు కొలువులాని మా కొంప ముంచినావు, నీ కడుపు నింపుకుంటూ మా పొట్టగొట్టినావు. గుండె గుండె నా గొంతెత్తి పలికే డిఎస్ఏ మా కొలువులే మయాని. కొత్త జిల్లాల వారిగా అంటివి, పాత జిల్లాల వారిగా అంటివి, కొలువు యాదికొస్తే గుండె జల్లుమన్నదయ్యో, కన్నా కలలు అన్నీ కరిగి ఆవిరయ్యనయ్యో. గుండె గుండె నా గొంతెత్తి పలికే డిఎస్ఏ మా కొలువులే మయాని. సకల జనుల సమ్మె అంటివి, యువతనంతను ఏకం చేస్తేవి, ప్రాణత్యాగమిచ్చి నిన్ను ఏలుకుంటిమయ్యో, పొరు బిడ్డలేకమైతే నువ్వు గద్దె దిగుతావయ్యో. గుండె గుండె నా గొంతెత్తి పలికే డిఎస్ఏ మా కొలువులే మయాని, మా కొలువులే మయాని.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.